హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ మాకు దగ్గరలో మండపేట అని ఒక ఊరు ఉంటుందండి. అక్కడ సూపర్ మార్కెట్ అనమాట. సూపర్ మార్కెట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి సరదాగా అయితే వీడియో తీసానండి. అవే మీకు చూపిస్తున్నాను, చూడండి. అలాగే నా వీడియో కంటిన్యూ అవుతుందండి, చూడండి. నేను మాట్లాడేది కూడా వింటారని అయితే అనుకుంటున్నాను. సరే పదండి, వీడియో కంటిన్యూ అవుతుంది. మనం పది మందిలో ఉన్నప్పుడండి మంచి మాటలే చెప్పాలని చెప్తాము. కానీ మన టైం బాగాలేనప్పుడు అవతల వాళ్ళకి అది మనం చెడు చెప్తున్నట్టే అనిపిస్తుందండి. మనం మంచి వాళ్ళలా కూడా కనిపించము. మన దగ్గర మాట్లాడుతున్నట్టే ఉంటారు, కానీ వాళ్ళ లోపల ఏదో బాధగా ఉన్నట్టే ఉంటారండి. అలాగే మనం పక్కన వాళ్ళ గురించి పట్టించుకుంటే ముందుకైతే వెళ్ళలేము. అలాగే మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే పక్క నుంచి లారీయో బస్సో వెళ్తుంది అనుకోండి, మన ఒంటి నిండా దుమ్ము ఎగిరి పడుతుందండి. అయ్యో ఒంటి నిండా దుమ్ము పడింది కదా, మనం బయటికి ఎలా వెళ్ళాలి అని మనం అక్కడే ఆగిపోయాం అనుకోండి, మన ప్రయాణం అక్కడే ఆగిపోతుందండి. అలాగే మన జీవితమైనా మన లైఫ్ అయినా అంతేనండి. ఎవరో పది మందికి మనం నచ్చట్లేదు కదా అని మనం ఆలోచించుకుంటూ మనం చేతులు కట్టుకు కూర్చుంటే వాళ్ళ ముందు మనం తగ్గిపోయినట్టే అండి. అందుకే మనం ఎప్పుడు కూడా పక్క వాళ్ళ గురించి అయితే పట్టించుకోవడం వదిలేసి మన లైఫ్ మనమే చూసుకోవాలండి. ఎప్పుడు కూడా ఎవరు ఏదో అనుకుంటారు, ఏదో జరిగిపోతుందేమో, మనం నచ్చట్లేదు కదా, ఎలాగా మన లైఫ్ ఎలాగా, మనకు వాళ్ళు తోడు లేకపోతే ఎలాగా అని మనం ఆలోచించుకుంటూ ఇప్పుడు ప్రయాణం ఎలా ఆగిపోతుందో మన జీవితం కూడా అలాగే ఆగిపోద్దండి. ఎప్పుడు కూడా మన సొంత నిర్ణయమే మనం తీసుకోవాలి. పక్క వాళ్ళ మీద ఎప్పుడూ ఆధారపడకూడదు. మన లైఫ్ మనం చూసుకున్నప్పుడే మనం హ్యాపీగా ఉంటామండి. ఈ రోజులను బట్టి పక్క వాళ్ళకి మనం మంచి చేద్దాం అనుకున్న అవతల వాళ్ళు తీసుకునే వాళ్ళు అది మంచిగా తీసుకోరండి. అలాంటప్పుడు మనం వాళ్ళందరికీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మనం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం ఒకరికి భయపడుతూ అక్కడే ఆగిపోకూడదండి. మన సంకల్పం అంటూ ఒకటి ఉంటుంది. అలాగే మనం ఎవరి గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోవాలండి. Thank you for.